చంద్రబాబు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలు చూసి వైసీపీ నాయకులకు ముచ్చెమటలు పడుతున్నాయి. ప్రజలు కష్టాల్లో ఉంటేనే వైసీపీకి మనుగడ అన్నట్టుగా ప్రతి పనికి అడ్డు తగులుతున్నారు. పింఛన్ల సభలు, పసుపు కుంకుమ కార్యక్రమాలను భగ్నం చేయాలని చూశారు.
నేడు తోపుదుర్తిలో మంత్రి పరిటాల పర్యటనను అడ్డుకోవాలని తీర్మానించారు.
డ్వాక్రా మహిళల్లో అపోహలు సృష్టించడానికి ప్రయత్నించారు.
మాకు ఇంతకు ముందు ఇచ్చారండి 10,000, ఆ 10,000 కూడా తిరిగి కట్టమని అనలేదు. ఇప్పుడు ఇచ్చే డబ్బులు కట్టమని తిరిగి కట్టమని చెప్తారనేసి మీరు అలా రాయగలుగుతున్నారు సాక్షి పేపర్లో. ఎందుకు రాస్తున్నారు మీరు ఇటువంటి అన్నీ?
ఇక కియా పరిశ్రమ రాకతో వైసీపీకి ఊపిరాడ్డం లేదు. మొదట కియాను మోడీనే తెచ్చారని ప్రచారం చేశారు.
బాగానే ఉంది కియా మోటార్స్, ఏదో నరేంద్ర మోడీ గారు కొరియాకు పోయినారు, కొరియా ప్రైమ్ మినిస్టర్తో నరేంద్ర మోడీ గారు మాట్లాడారు. ఆ తర్వాత ఇనిషియేటివ్ అక్కడి నుంచి మొదలైతే కియా మోటార్స్ ఫైనలీ ఆంధ్రప్రదేశ్కి వచ్చి ఫ్యాక్టరీ పెట్టే స్థాయికి పోయింది. ఆఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు ఎప్పుడు దాని క్రెడిట్ తానే అని చెప్పి తీసుకునే కార్యక్రమం చేసుకుంటా ఉంటాడు. ఫైన్, నో ప్రాబ్లం, తీసుకుంటే తీసుకుంటా.
ఇప్పుడు ఏకంగా ఫ్యాక్టరీ ముందు ధర్నాకి దిగారు. మరోవైపు ప్రకాశం జిల్లాకి పేపర్ మిల్లొచ్చిందని సుబాబుల్ రైతులు ఉద్యోగాలు వస్తాయని స్థానిక యువత ఆనందపడుతుంటే అడవులు మాయమవుతాయంటూ వారి పొట్టకొట్టే ప్రచారం మొదలుపెట్టారు. HCL, Franklin Templeton లాంటి ప్రతిష్టాత్మక IT కంపెనీలు వేలాది మందికి ఉద్యోగాలు కల్పించబోతున్న రిలయన్స్, TCL లాంటి సంస్థలపైన విష ప్రచారం చేస్తూ జగన్ తన అవినీతి పత్రిక ద్వారా అసత్య ప్రచారం చేస్తున్నారు. ఒకప్పుడు రాజధానిని అడ్డుకునేందుకు పంటలు తగలబెట్టారు. కోర్టులో కేసులు వేసి అడుగడుగునా అడ్డుపడ్డారు. ఎందుకిలా దుర్మార్గపు రాజకీయాలు చేస్తోంది వైసీపీ? తమకు అధికారం ఇవ్వని ప్రజలపై కక్షగట్టిందా? లేక తన కేసుల మాఫీ కోసం మోడీతో కలిసి రాష్ట్రాన్ని అతలాకుతలం చేయాలని జగన్ కుట్రలు చేస్తున్నారా? ప్రజల కడుపు కొట్టాలని చూస్తే, యువత ఉద్యోగాలను అడ్డుకోవాలనుకుంటే వాళ్లు మీకు రాజకీయ సమాధి కడతారు. జాగ్రత్త.